Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఎల్లారెడ్డి మండలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. పిసిసి వేణుగోపాల్ యాదవ్, గ్రంథాలయ చైర్మన్ సత్యనారాయణ గౌడ్, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ పాల్గొన్నారు. రానున్న లోకల్ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయమే లక్ష్యంగా దిశానిర్దేశం చేశారు. మండల అధ్యక్షుల కోసం అప్లికేషన్ తీసుకోవాలని పిసిసి సూచన ఇచ్చింది. శాసనసభ్యులు మదన్ మోహన్ ఆదేశాల మేరకు కార్యక్రమం జలసంఖ్యలో జరిగింది. పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, యువజన నేతలు సమావేశంలో పాల్గొన్నారు.
అందుకోసమే మీలాంటి వాళ్ళను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా అందరిలో ఉంది. అదే మాదిరిగా మీకు అందరు అభిమాన నాయకులు, కలుపుగోలుతన నాయకులు, నేను మదర్లతోటి నేను 10-12 సంవత్సరాలు నేను రాజకీయంగా నేను కలిసి చేసినటువంటి తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళం కాబట్టి ఆ నాయకత్వం గురించి తెలుసు నాకు. కాబట్టి ఆ నాయకత్వం బలమైన నాయకత్వం ఉంది ఈ నియోజకవర్గంలో. ఆ నాయకుడు మిమ్మల్ని కాపాడుకుంటాడు అని చెప్పేసి నేను విశ్వాసంగా చెప్తాను. కొంతమంది నాయకులు పుట్టుకల వృద్ధులు.